తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో సమగ్ర అభివృద్ధికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని రుడా చైర్మన్గా నియమితులైన రాజానగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి తెలిపారు. తన సేవలను గుర్తించి రుడా చైర్మన్గా నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రుడా పరిధిలోని ప్రజాప్రతినిధులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రుడా పరిధిలో ఉన్న ప్రాంతాల అభివృద్ధితో పాటు రాజానగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జిగా కార్యకర్తల బాగోగులను కూడా చూసుకుంటాను అని వెంకటరమణ చౌదరి చెప్పారు.
కృష్ణారెడ్డి గారు కానివ్వండి, దుర్గేష్ గారు కానివ్వండి, అలాగే మద్దిపాటి వెంకటరాజు గారు, కొవ్వూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే రుడా పరిధిలో మిగతా కొన్ని కాన్స్టిట్యున్సీస్ కూడా ఉన్నాయి ఈ పార్లమెంట్ కాకుండా. జోగేశ్వరరావు గారు మండపేట, వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం, కొత్తపేట సత్యానందం గారు, వీరందరూ కూడా సహకారం అందించారు కాబట్టి ఈరోజు నా పేరు ఇక్కడ వెలువడిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక నా విషయానికి వస్తే, నేను రాజకీయాల్లోకి ఉండటానికి కారణం మా తండ్రి శ్రీ బొడ్డు భాస్కర్ రామారావు గారు. ఆయన మీ అందరికీ కూడా చాలామందికి సుపరిచితులే. 1970 నుంచి కూడా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అంచెలంచెలుగా ఎన్నో పదవులు చేశారు. సర్పంచ్గా మొదలుకొని సొసైటీ ప్రెసిడెంట్గా కానివ్వండి, తర్వాత జడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, రాష్ట్ర ప్రణాళిక మండలి చైర్మన్గా, అన్ని చాలా పదవులు చేసినప్పటికీ ముఖ్యంగా ఆయన ప్రజల మనసులో ఎంతో కొంత స్థానం ఈ జిల్లాలో సంపాదించగలిగారు. అదే ఈవేళ ఆ ఆస్తి, ప్రజల మనసులో ఉన్నటువంటి ఆ ఆప్యాయత నాలో వారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆస్తి నాకు ఈ ప్రజలు వారి అభిమానం అని చెప్పేసి నేను భావిస్తున్నాను.